Bigg Boss 8 episode 3 నేను జస్ట్ మిస్ అయ్యాను. అది నేను ఇప్పుడు రీసెంట్గా చూసిన తర్వాత నాకు అనిపించింది, ఈ మణికంఠ నాకు ఏందో నాకు అర్థం కావట్లేదు. అంటే నేను చిన్నప్పటి నుంచి ఇలా పెరిగాను, అలా పెరిగాను, నాకు ఎవరో తోడలేరు. నేను అది మా మదర్ చనిపోయినప్పుడు నేను కట్ట కట్ట పేర్చుకొని ఇట్లా చేసాము, అవును ఇట్లా చేయడానికి కూడా నా దగ్గర పైసలు, నా దగ్గర ఏమి లేవు, నేను ప్రతిదీ లాస్ అయ్యాను, ఎవ్రీథింగ్ I lost, నాకు ఎవరు లేరు, నాకు ఎవరు సపోర్ట్ లేదు అని ఇట్లా ఏడుస్తున్నాడు. ఎంత అంటే ఎమోషనల్. దీన్ని ఏంటంటే ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఎప్పుడు చేస్తారంటే ఒక మనిషికి ఏదైనా చేత కాదు, నా వల్ల కాదు, నాకు అన్కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు, నా వల్ల కాదు అనుకున్నప్పుడు ఇట్లా ఎమోషనల్ అంటే ఒక పర్సనల్ మన ఏమైతే ఉంటుందో పర్సనల్ బయటికి తీసి అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటారు నాకు అనిపించింది. బట్ ఏంది ఇది ఎమోషనల్గా తీసి ఇప్పుడు ఒకరికి bigboss హౌస్లోకి వచ్చిన తర్వాత ఈ నలుగురు మధ్య ఏదైతే ఉందో ఇది 10 మంది లక్షల మంది చూస్తున్నారు, ఇప్పుడు ప్రతి తెలుగు ఆడియన్స్ చూస్తారు. కానీ ఇట్లా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి తన సపోర్ట్ కోసం ట్రై చేస్తున్నాడో లేకపోతే పబ్లిసిటీ కోసం ఈ స్టంట్స్ చేస్తున్నాడో నాకైతే తెలియట్లేదు. నాకు నేను అనుకున్నంత ప్రకారం ఇప్పుడు ఎవరు పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. సో వాళ్ళందరూ వచ్చి bigboss హౌస్లో చెప్పుకోవట్లేదు కదా. ఇప్పుడు వాళ్ళందరూ స్ట్రాంగ్గా ఉన్నారు, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఆ గేమ్స్లో కానీ లేకపోతే హౌస్లో సంబంధించిన వాళ్ళ మధ్యన ఒక రిలేషన్ కానీ వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు, ప్రతి దాంట్లో స్ట్రాంగ్గా ఉన్నారు, ప్రతి దాంట్లో ఫైట్ చేస్తున్నారు, ముందుకెళ్తున్నారు, గెలుస్తున్నారు. అండ్ then నాకేం అర్థం కావట్లేదు, వాళ్ళ సైడ్ నుంచి వాదన ఏంటంటే నువ్వు ఒక స్పేస్లోకి వెళ్ళిపోయి నువ్వు పక్కనే ఉంటున్నావు, నాకు స్పేస్ కావాలంటే 10 మంది ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు ఒక్కడే ఒంటరిగా వెళ్ళిపోయినప్పుడు 10 మంది అంటారు, డెఫినెట్గా అంటారు. ఇప్పుడు 10 మందిని వదిలేసి ఇక్కడ ఉన్న వాళ్ళని వదిలేసి నేను ఒక్కడిని అక్కడ ఉంటా, నేను అది చేసుకుంటా, నేను ఇది చూసుకుంటా, ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టుకుంటాను అంటే అది కరెక్ట్ కాదు కదా. bigboss హౌస్ అనేది ఏంది, అందరూ కలిసి ఉండాలి, కోఆర్డినేట్ చేసుకోవాలి, మాట్లాడుకోవాలి. సో ఇట్లా ఉంటుంది ఇది స్ట్రాటజీ. ఈ స్ట్రాటజీ ఏమీ లేకుండా నాకు అలవాటు అవ్వాలి అంటే ఏంది నీకు అలవాటు అయ్యేది? అలవాటు లేకుండా ఉంటే నువ్వు బిగ్ బాస్లోకి ఎందుకు రావడం? ఇంతమందిలోకి వచ్చి వాళ్ళ మంది ముందు నేను ఒక్కనే వెళ్ళిపోతుంటే అది ఎవరికి నచ్చదు, ఎవరు యాక్సెప్ట్ చేయడు. నీకు అంతకే మిస్ అయ్యి ఉంటే మనోని Eliminate చేసి దొబ్బండి, మనోడు పోతాడు. ఎందుకు అక్కడికి వచ్చి ఏడవడం, కన్నీళ్ళు పెట్టుకోవడం, నాకు వాళ్ళు కావాలి, నా పిల్లలు కావాలి, నేను మిస్ అయిపోయాను, నా పాప కావాలి, నా భార్య కావాలి. ఎమోషనల్ పక్కా బ్లాక్మెయిల్ ఇది, ఎమోషనల్ బ్లాక్మెయిల్. ఇది ఫస్ట్ నుంచి చూస్తున్న డిఫరెంట్ హౌస్లో అందరూ ఫస్ట్ ఎవరు కలవకపోయినా కానీ తర్వాత అందరూ చక్కగా మింగిల్ అయిపోయి ఈ ఫస్ట్ ఆల్రెడీ ఎలిమినేషన్ కూడా అయిపోయింది, సెకండ్ ఎలిమినేషన్ కూడా స్టార్ట్ అయింది. కానీ ఇవన్నీ చెప్పుకోవడం ఏంటంటే ఏదో సపోర్ట్ కోసం, పబ్లిసిటీ కోసం, లేకపోతే ప్రోమో కోసం, నన్ను ఎక్కువ మంది చూస్తారు, అరే వీడికి ఇంత ఉందా, వీడు చెప్పే సోదంతా విని ఇవి ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఏదో ఉందా, హౌస్లో అందరూ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది. ఈ యష్మి అయితే కంప్లీట్ గా ఇక ఏడిపే. దీన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ అంటారు తప్ప ఆడే స్ట్రెంత్ నీకున్నప్పుడు అన్నీ మూసుకొని మనం 100% ఇవ్వాలి బిగ్ బాస్కి, కంటెస్టెంట్తో పాటు పోటీ పడాలి, పోటీ పడి ఏదైనా గెలుచుకోవాలి అంతే తప్ప ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనేది it's wrong. ఇది నీకు అంతకే మిస్ అవుతూ ఉంటే పబ్లిక్ ఈ వీడియో చూస్తున్నారు ఎవరైనా కానీ మనోని Eliminate చేసిన bigboss మనోడు ఇంటికి పోతాడు హ్యాపీగా, అందరినీ అప్పుడు గెలుచుకుంటాడు. అంతేగాని బిగ్ బాస్లో ఉండి ప్రతిసారి ఈ సోదంతా వేయడానికి బిగ్ బాస్లో వాళ్ళకే ఓపిక ఉండొచ్చు కానీ ఆడియన్స్కి అయితే ఓపిక ఉండదు. వాళ్ళు ఎంటర్టైన్ చేయాలి అంతవరకే. నీకు ఏదంటే పర్సనల్గా చూసుకొని మనల్ని Eliminate చేసి పంపించండి, హ్యాపీగా ఉంటాడు బయటకు వచ్చి. For watching, please do subscribe, share, like, comment.